భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వరావుపేట ఎస్ఐ శ్రీరాముల శ్రీనివాస్ ఆత్మహత్యకు కారణమైన ప్రతి ఒక్కరిపైన చర్యలు తీసుకోవాలని సామాజిక ఉద్యమకారుడు కొలకలూరి నవీన్ కుమార్ POWER3 NEWS మీడియాతో మాట్లాడుతూ, అన్ని వర్గాల ప్రజలకు సేవ చేయాల్సిన ఉద్యోగులు ఈ విధంగా అధిక రకాల మానసిక ఒత్తిళ్లకు గురి చేయడం ఒక పోలీస్ శాఖలోనే కాకుండా ప్రభుత్వ అన్ని విభాగాల్లో ఎస్టీ, ఎస్సీ ఉద్యోగులపైన అనేక రకాల అవమానాలు, అణచివేతలు, మానసిక ఒత్తిళ్లకు గురి చేస్తున్నారని త్వరలో దళిత సంఘాల ఐక్య కార్యాచరణ ప్రకటించి ఇకపైన ఇలాంటి సంఘటనలు జరిగితే ఊరుకోమని వారు హెచ్చరించారు.
జై భీమ్. అశ్వరావుపేట ఎస్ఐ గారు శ్రీరామ్ శ్రీనివాస్ గారికి ముందుగా నివాళులర్పిస్తున్నాం. అదేవిధంగా ఈరోజు మనకి స్వతంత్రం వచ్చి 77 సంవత్సరాలు పూర్తయినా, గణతంత్రం వచ్చి 75 సంవత్సరాలు పూర్తి అయినప్పటికీ ఈ కులగజ్జి, కుల వివక్ష అన్నది ఎక్కడో ఒక చోట ఇది అంటువ్యాధిలాగా వ్యాపిస్తూ ఉన్నది. ఈరోజు మనం గమనించినట్లయితే శ్రీరామ్ శ్రీనివాస్ గారు ఎవరైతే ఎస్ఐ గారు ఉన్నారో ఆయన ఒక దళిత బిడ్డ కాబట్టి ఆయన మీద రకరకాలుగా ఆయన ఒత్తిడి చేసి ఆయన చుట్టూ ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే అధికారులు ఉన్నారో వాళ్ళని ఖచ్చితంగా శిక్షించాలి. ఇది రాష్ట్ర ప్రభుత్వం అనుముల రేవంత్ రెడ్డి గారు, మీరు ఖచ్చితంగా ఎవరైతే దానికి సంబంధించినటువంటి బాధ్యతలు ఉన్నారో వాళ్ళ మీద చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవాలి. అదేవిధంగా ఎవరైతే ఎస్ఐ గారు ఉన్నారో ఆయన నా దళిత బిడ్డలు ఆ యొక్క ఉద్యోగాలు చేస్తున్నారు, చేస్తున్నటువంటి ఉద్యోగులు అక్కడక్కడ ఈ విధమైనటువంటి సంఘటనలు జరుగుతూనే ఉన్నాయి. కానీ కొంతమంది సర్దుకొని పోతున్నారు, కొంతమంది ఈ విధంగా చిన్నతనంగా ఫీల్ అయ్యి నిజాయితీ అన్నది దాచబడి ఏదైతే అబద్ధం అన్నది ఉన్నదో అది రిఫ్లెక్ట్ అయ్యి వాళ్ళు ఆ యొక్క అవమానాన్ని భరించలేక చనిపోవడం జరిగింది. ఇదే విధంగా ఈ అన్ని శాఖలలో మీరు చట్టపరంగా ఉద్యోగాలు సంపాదించినప్పుడు మీరు ఖచ్చితంగా చట్టానికి అనుసరించి మీరు పనులు చేయాలి. కానీ ఈ విధమైనటువంటి దళిత బిడ్డలు, నా యొక్క దళిత సోదరి సోదరుల మీద ఈ విధమైనటువంటి చర్యలకు మీరు పాల్పడటం చాలా దుర్మార్గపు చర్య. అది మన తెలంగాణ రాష్ట్రంలో జరగటం ఇంకా బాధాకరమైనటువంటి విషయం. ఇది రాష్ట్ర ముఖ్యమంత్రి గారి దృష్టికి అతి త్వరలో తీసుకెళ్తాం. దీనికి ఎవరైతే కారకులైనారో వాళ్ళని చట్టపరంగా వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి. ఆ కుటుంబానికి కూడా న్యాయం చేయాలని మా యొక్క ప్రధాన డిమాండు. అదేవిధంగా ఈ దళిత సంఘాలన్నీ ఏకమయ్యి ఎవరైతే ఈ విధంగా చేస్తున్నారో వాళ్ళ మీద మేము ప్రశ్నించడానికి ఎప్పుడూ సిద్ధంగా ఉంటామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై భీమ్, జై భారత్.